మా <laughs> ఎప్పటికైఫ్ <laughs> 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 माचू मूड़ने देगा उसको लीक में चल पड़ा होगा मैंने बात की यार 어떻게 m a t e r m i n a e l i

వినద్దు ఆ సజ్జంది పడుతున్నాకండే ਅੱਗੇ ਨਿਕਲੋ ਅੱਗੇ ਨਿਕਲੋ ਕਿੱਥੋਂ ਆਉਂਦੇ ਹੋ ਇਹ ਪਾਈ ਇੰਟੀਰੀ ਹੈ ਅਵੀ ਆਉਂਦੇ ਪਾ ਬਰੇ ਗੇ ਨਾ ਫਿੱਟ ਰਹਾ ਹਾਂ ਨਾ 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 ਜੈ ਮਾਰਕੰਡੇਯਾ ਜੈ ਮਾਰਕੰਡੇਯਾ ਜੈ జయ మార్కండేయ జయ పద్మశాలి ఈరోజు కోరుట్ల పద్మశాలి సంఘ సంక్షేమ సంఘ ఎన్నికల షెడ్యూల్ వెళ్ళిన తర్వాత ఈరోజు నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ అయింది ఈరోజు రేపు నామినేషన్లు ఉన్నవి మరి సాయంత్రము అనంతరం లిస్టు కూడా నాలుగు గంటలకు నామినేషన్ లిస్టు పెడతారు తర్వాత ఇరవై ఐదు నాడు ఉపసంహరణ ఉంటుంది మరి ఇరవై ఐదు నాడు అదే రోజు కోర్టులో ఉన్న అభ్యర్థులది సాయంత్రము లిస్టు పెడతారు కాబట్టి ఈ ఎన్నికలు మన పద్మశాల ఎన్నికలు ఈ ఎన్నికల్లో వాతావరణాన్ని కాలుష్యం చేయకుండా ఎవరు గెలిచినా మనవారే శాంతియుతంగా మనందరం కూడా ఓటకును వినియోగించుకొని మంచి అభ్యర్థిని గెలుసుకుని సంఘము అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుచు అదేవిధంగా విధంగా వేసే అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు వేయచ్చు మరి వారు కూడా నామినేషన్లు వేసి వారి యొక్క ఉనికిని చాటుకోవాలని అదేవిధంగా సంఘ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుచున్నాను జై మార్కండయ్య జై పద్మశాలి